ఇది సార్, ఇది సార్ నాకు ఇది రోడ్ సార్, ఇది రోడ్ సార్, ఇది చెన్నూరు మంచాల రోడ్. ఇట్లా వచ్చింది సార్. ఇప్పుడు ఇదంతా దీంట్లో ఇండ్లు ఉన్నాయి సార్, ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, పాత ఇండ్లు. వీటికి కూడా నోటీసులు ఇచ్చింది సార్. ఈ చిట్టానికి లేవు.
ఒరే ఉండు, నేను అర్థం చేసుకుని ఫస్ట్ మీరు ఎవరు నోటీస్ ఇచ్చిన వేరే విషయం.
సార్ సార్
ఇప్పుడు మ్యాప్ మీరు పాత మ్యాప్ ఇది అంటున్నారు, ఇది ఈయన చెప్పింది టాలీ అవుతుంది, అర్థమైందా?
ఇది పాత మ్యాప్ సార్.
ఇప్పుడు మీకు ఈ మ్యాప్ ప్రకారంగా పోవాలంటున్నా.
సార్, మేము పోవాలంటున్నాం సార్. ఇరిగేషన్ వాళ్ళు ఏదైతే ఈ పాత మ్యాప్ ఒకసారి తీయమ్మా, ఇదైతే ఏదైతే చూసారో రెక్టిఫై చేసి చెరువు కట్టాలా లేదు.
ఏం బాబు, అదే ఇప్పుడు అదే చెప్తున్నా కదా.
అవునవును. అయితే ఇది ఇక్కడ వాటర్ లేదు, చెరువు ఇటున్నది అని చూపెట్టి వాళ్ళే రెక్టిఫై చేశారు సార్. 20లో చేసినప్పుడు కూడా ఈ పాత పదాన్నే ఇక్కడ చెరువు శిఖం అనేటువంటి పదాన్ని ఉపయోగించి
నేను ఒక క్వశ్చన్ అడిగిన, ఎఫ్టిఎల్ ఉండరా, బఫర్ జోన్ ఉండరా, ఎక్కడ ఉన్నారు? శిఖం అంటే ఎఫ్టిఎల్ అని అనమాట.
సార్ ఇప్పుడు చెరువు అంతా మీదికున్నది సార్, నీళ్ళు
అరే నేను ఒక క్వశ్చన్ అడిగిన ఆన్సర్ చేయండి, మీరు అడిగిన ఎక్స్ప్లెనేషన్స్ వద్దాయా? మీరు చెప్పింది నాకు అర్థం కాకుంటే లాభం లేదు.
సార్ సార్
ఇప్పుడు చెరువు ఇక్కడ ఉన్నది, చెరువు తర్వాత ఎన్ని, ఇప్పుడు ఎక్కడైతే చెరువు ఖతం అవుతుందో దాని తర్వాత బఫర్ జోన్ వస్తుంది 9 మీటర్లు. మీరు ఎక్కడున్నారో అడుగుతున్నా, ఎఫ్టిఎల్లోనే ఉన్నారు.
లేదు లేదు సార్, ఎఫ్టీలో లేరు, ఎఫ్టీ లేరు, బఫర్ జోన్లో లేరు, మీదికున్నారు సార్.
మీదికుంటే ఎవడేమి అక్కడే ఎవడేం చేయలేదు.
120 మీటర్ల దూరం ఉన్నారు సార్. ఒకసారి ఒక్క సెకండ్.
సరే బయటికి వెళ్ళండి.
ఇంతకుముందు నక్ష ఇంతకుముందు ప్రకాష్ రెడ్డి
అదంతా ఒకటి ఇక్కడ ఏముంది ప్రాక్టికల్?
ఏడా
చెరువుని ఓల్డ్ మ్యాప్
నా నక్ష ప్రకాష్ రెడ్డి నక్ష అమ్మకు సార్ సార్
అది ఉంది కదా, ఏది
నేను చెప్తాను సార్. దీన్ని ఎందుకు ఈ రకంగా పాత మ్యాప్ని డ్రా చేశారు అధికారులకు మేము 2-3 సార్లు 4 సార్లు ఎక్స్ప్లెయిన్ చేసినాం సార్.
ఏది పాత మ్యాప్?
పాత మ్యాప్ ఉంది సార్, ఊర మ్యాప్.
మరి అది తీసుకొని రావాలి కదా నేను వచ్చినప్పుడు.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే సార్, రెక్టిఫై చేశారు ఇప్పుడు ప్రస్తుతం. ఇక్కడ లేదు.
అది అంటే
సార్ ఇది ఇదే పొజిషన్ ఉంది సార్. సేమ్ ఉత్తర దక్షిణాలు ఇలానే ఉన్నాయి. ఇగో ఈ చెరువుని ఈ రకంగా ఇక్కడి వరకు చూశారు సార్. అయితే యాక్చువల్గా చెరువు ఎలాగున్నది అని అంటే ఇక్కడికి వెళ్ళి ఇలా ఉంది సార్. కట్ట ఉండి ఇగో ఇది ఇప్పుడు డిమార్కేషన్ చేసింది సార్ 2020లో. చెరువు ఇక్కడ లేదు అని మేము అధికారులకు చెప్పినప్పుడు భారతీయ హోలికేరి మేడం కూడా వచ్చేసి అవును ఇది మేము రెక్టిఫై చేస్తాం, ఇది మ్యాప్లో తప్పుగా ఉంది, ఇది మేము రెక్టిఫై చేస్తాం, మీరు చేసే పని కాదని హామీ ఇచ్చారు సార్ ఓరల్గా. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కొలిసి చెరువు ఇక్కడ లేదు, ఇక్కడ ఈ విధంగా ఉన్నదని బఫర్ జోన్ కింద ఉన్నది సార్. అది యాక్చువల్ వేరే విషయం. అయితే ఎప్పుడైతే చెరువు వాటర్లో సబ్మర్జ్ అయిన ఉన్న ల్యాండ్ని చెరువు శిఖం అంటారు సార్.
నీకు తెలుసు బాబు, చెప్పు నువ్వు.
అయితే చెరువు వాటర్ చెరువు కింద కానీ చెరువు వాటర్లో కానీ రాని భూమిని కూడా ఆ పాత పదం లాగానే ఇప్పటికి కూడా చెరువు శిఖం అని నోటీసులు ఇచ్చారు సార్. వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చారు.
ఈ ఇరిగేషన్ వాళ్ళు చేసిన మ్యాప్ ఏది?
ఇప్పుడు రీసెంట్ది 2000 వాళ్ళ దగ్గర
ఏది? నోటీసులు ఇచ్చిర్లా? ఇగోయ్యా, ఇవన్నీ మీరు తెచ్చుకోక నాకు సరిగా చూపించకుంటే నేను నీకోసం కొట్లాడలేను.
లేదు లేదు సార్, మీరు కొట్లాడకుంటే మా తరపు నుంచి
మీరు దేవాలే. అరే మీరు జీవన్ నాకు అది ఇప్పుడు మీరే మీ మాట మీరేమన్నారు వనండి.
సార్ నేను ఇది సార్
2000 అరే ఉండే పెద్ద మంచి 2000 ఎప్పుడు ఇది 20లో ఈ చేసిన మ్యాప్ ఏదైతే ఉన్నదో ఆ మ్యాప్ చూపించండి.
సార్ ఇప్పుడు
సార్ మీరు మ్యాప్ ప్రకారమే చూస్తా అంటే సరే సార్ ఇప్పుడు.
సార్ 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 సార్
ఉంది కదా మ్యాప్, ఉంటే మీరు ఇవ్వండి.
ఉంది ఉంది సార్.
సార్ ఇది సార్.
ఏది ఇదా మ్యాప్?